యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సజీవుడా, నీ పాదాలకే వందనాలు నాయన. ఇదిగో నా ప్రభా, మరొకసారి నీ పాదసానికి వస్తుండగా కృప చూపండి, సహాయం చేయండి నాయన. నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడండి. నీ నడిపింపు మాత్రమే తండ్రి మాకిచ్చి నీ నామానికి ఘనత తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సరే, దేవుని యొక్క మాటలు కొన్ని చూద్దాం. అంశం ఏమనగా, సంఘమునకు కావలసిన మాటలు మరియు కుటుంబమునకు కావలసిన మాటలు. ఎప్పుడూ అనకూడని అక్షరం గురించి మనం ఈ రోజున తెలుసుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇంగ్లీష్ వర్డ్స్ అనమాట. ఐ అంటే నేను, నేనంటే అది సాతాను మాట అనమాట. నేను, నాది, నా డబ్బు, ఈ మాటని మనం అనకూడదు క్రైస్తవ బిడ్డలముగా. యెషయా 14:12లో కూడా చదవండి. తర్వాత చూడండి, మన కుటుంబంలో కూడా కొంతమంది ఏమంటారు, నా డబ్బు నేను సంపాదిస్తున్నా కదా, ఇది నాది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాం అనమాట ఏకవచనంతో. కుటుంబంలో కానీ సంఘంలో కానీ అలా మాట్లాడకూడదు. మనది, మనము అని మరి ప్రేమతో ఒక ఐక్యపరిచే మాట అనమాట ఇది, మనది, మనము. చూడండి, శరీరం అని అంటే సంఘానికి మరి శరీరమే కదా. మేము అనగా శరీరము, శరీరం అని అంటే సంఘం, సంఘానికి క్రీస్తు అనమాట, ఆయన శిరసుగా ఉన్నాడు. అందుకోసమే ప్రభువు కూడా అందరితో సమాధానంగా, ప్రేమగా అలాగా ఉన్నారనమాట. మనము కూడా ఎలా ఉండాలంటే, మనది, మనము, ఇది చేద్దాం, అది చేద్దాం అని చెప్పేసి మన అంటే మన అనే మాటని కలుపుకుంటూ పోవాలి. నాది అని ఎప్పుడైతే అంటామా అప్పుడే గర్వం వచ్చేస్తుంది, సాతానుగాడు దూరిపోతాడు. అది సైతాను మాట అనమాట. ఆ మాట మనం మాట్లాడకూడదు దేవుని బిడ్డలుగా కదా. ఐ, అయ్య అనే మాటకి నేను, నేను కరెక్టే ఇంగ్లీష్లో నేను, కానీ మన కుటుంబంలోకి వచ్చేసరికి, సంఘానికి వచ్చేసరికి మనము ఐ, నాది, నేను అని మాట్లాడకూడదు. కానీ మనము, మనది, వారు, వీరు అట్లా మాట్లాడాలన్నమాట.
రెండో మాటగా చూసినట్టయితే వి అంటే మనము, లేకపోతే మేము. ఈ మాట మనం మాట్లాడాలి. నేను అనే మాట ఫస్ట్ది. రెండోది ఏంటంటే మనము, మనము, మేము, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. చర్చికి వెళ్ళేటప్పుడు కూడా ఒకరికొకరు పిలుచుకొని రెడీ అయ్యి రండి వెళ్దాం. లేకపోతే ప్రార్థన కూడుకునేటప్పుడు కూడా రండి మనందరం కలిసి ప్రార్థన చేద్దాం, ఓ పాట పాడదాం రండి. అట్లా చూడండి, మనము అనే దాంట్లో చాలా ప్రేమ, అనుబంధము అవన్నీ ఉంటాయి అన్నమాట. నేను అని ఎప్పుడు కూడా మనం మాట్లాడకూడదు. సరే, మూడోది వచ్చేసి వచ్చిన మూడో మాట వచ్చేసి ఈగో. ఈగో అంటే అహం అన్నమాట, గర్వం, అసూయ, అతిశయం కదా. ఇది పాపాత్మురాలైన స్త్రీలో అహం లేదు కదా, లేదనమాట. అహం ఎవరికి ఉందంటే పరిసయ్యుల్లో ఉంది. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తాడు? నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నా, నేను అనేక మంది ప్రజలకి నేను అది ఇస్తున్నా, ఇది ఇస్తున్నా, నేను ప్రార్థన చేస్తున్నా అని చెప్పేసి సుంకర్ని తక్కువ చేసి పరిచర్యుడు ఏం చేస్తాడంటే ఎక్కువ చేసుకుంటాడు, ఘనత తెచ్చుకోవాలని. కానీ అది హెచ్చించుకునే స్వభావం, అది గర్వం, అహం అనమాట. ఆ అహాలు, గర్వాలు, అతిశయాలన్నీ మనలో ఉండకూడదు, అవన్నీ విరగొట్టబడాలి. ఆమె పాపాత్మురాలైన స్త్రీ ఎంతగా తగ్గించుకొని అయ్యా నేను పాపిని అని చెప్పేసి ఎలాగా మరి యేసుక్రీస్తు పాదాల యొద్ద వచ్చి తన పాపాలన్నీ తన ఎదుట మరి ఉంచి ఒప్పుకొని విడిచిపెట్టి, మరి ఇంకెప్పుడు కూడా నువ్వు ఇక పాపం చేయబాకు, సమాధానంతో వెళ్ళమని చెప్పిండు కదా దేవుడు. అలాగనమాట. ఎప్పుడైతే మనం తగ్గించుకుని ఉంటామో మనలో ఉన్నవన్నీ కూడా దేవుడు క్షమించే మనసు తనకుంటుంది అనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాలుగవ మాట లవ్ అంటే LOV, love, ప్రేమ. బైబిల్లో చూసినట్టయితే కదా పరిశుద్ధమైన గ్రంథంలో 613 ఆజ్ఞలు ఉన్నవి. వాటిని కుదించితే 10 ఆజ్ఞలకు వచ్చినాయి. మరలా కుదించితే 2 ఆజ్ఞలకు వచ్చినాయి. మరలా కుదించితే ఏమైంది? ఒక్కటే. అంటే దేవుడే ప్రేమ అయి ఉన్నాడు గనుక మనం ఏం చేయాలి? మనమందరం కూడా ప్రేమ కలిగి ఉండాలి. కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, ఇతరుల ఫ్రెండ్షిప్ విషయంలో కానీ, రక్త సంబంధాల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెల మధ్య కానీ ఏం కలిగి ఉండాలి? ప్రేమ. ప్రేమ కలిగి ఉందాం. ఐదో మాటగా వచ్చేసి స్మైల్ అంటే చిరునవ్వు. ఒక వ్యక్తిలో చిరునవ్వు ఉండాలండి. చిరునవ్వు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా ఒక్కసారి అలాగ నవ్వామనుకోండి, చాలా ఆరోగ్యం, ఆ ఉన్న బాధ కూడా మర్చిపోతాం అనమాట. కానీ ఆ నవ్వు ఎలా వస్తుంది? కష్టంలో, దుఃఖంలో, బాధలో రాదు కదా. కానీ దేవుడు ఇస్తాడు. దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవచ్చు. చిరునవ్వుతో మనం ఉండాలన్నమాట.
మన ఫేస్లో కానీ మన లోపల కూడా ఎక్కడ ఉండకూడదు అసూయ అట్లాంటివి. లోపల కూడా అన్నీ తీసేసుకున్నప్పుడే నువ్వు చిరునవ్వుతో అలాగా ఉండగలుగుతావు. నీ ఫేస్లో అలా కళ కనపడతా ఉంటుంది అనమాట, నవ్వు. ఇస్సాక్ అంటే ఏంటది? నవ్వు కదా. అలాగా పిలుపు అని అంటే ఏంటి? ఆనందం. ఆనందం, సంతోషం, నవ్వు, సమాధానం, ఇవన్నీ కూడా ఈ ఆనందం అనే మాట పిలుపు పత్రికలు చూసినట్టయితే 14 సార్లు ఉంటుంది. ఆనందించండి, ఆనందించండి, మరలా ఆనందించండి కదా. దేవునిలో మనం ఆనందించాలి. దేవుని దగ్గర నుంచి రావాలి ఆనందం, ఆ సంతోషం, ఆ సమాధానం. ఈ లోకం మీద ఫ్రెండ్స్ ఇవ్వరు, తల్లిదండ్రులు ఎవ్వరివ్వరు, కానీ పిల్లలు కూడా ఇవ్వకపోవచ్చు, భర్త కూడా ఇవ్వకపోవచ్చు, భార్య కూడా ఇవ్వకపోవచ్చు. అటువంటి ప్రేమ, సమాధానం, సంతోషం దేవాది దేవుడు క్రీస్తు దగ్గర నుంచి రావాలి ఆ సమాధానం. ఆ ప్రభువే మనకి ఇస్తాడనమాట. దేవుని నమ్ముకున్న బిడ్డలకి సమాధానము, ప్రేమ, సంతోషము, ఆనందం ఇవన్నీ అక్కడి నుంచి వస్తాయండి. పైనుంచి, పరలోకం నుంచి రావాలి ఇవన్నీ. ఆమేన్. ఆరో మాటగా చూసినట్టయితే thanks. ఈ thanks అనే మాట చాలాసార్లు మనము వాడుతూనే ఉంటాం కదా. తరచుగా అనవలసిన 6 అక్షరాలంటే thanks, కృతజ్ఞతలు, మీకు వందనాలు, మీకు కృతజ్ఞతలు, thanks అండి, మాకు ఈ విషయంలో మాకు సాయం చేశారు, మీకు వందనాలండి, మీకు కృతజ్ఞులై ఉంటామండి అని మనం అంటాం కదా. మనకి ఏదైనా హెల్ప్ చేసినప్పుడు, సహాయం చేసినప్పుడు, మనం ఆదుకున్నప్పుడు, మనం ప్రేమించి మన బాధలో ఉన్నప్పుడు, మనతో మన బాధను షేర్ చేసుకున్న వారితో మనం ఏం చెప్తాం? Thanks కదా. అలాగ మనం కృతజ్ఞత కలిగి ఉండాలి, మర్చిపోవద్దు. ఎవరు చేసిన మేలైనా మర్చిపోవద్దు అనమాట మన జీవితంలో. లూకా సువార్తలో చూసినట్టయితే కనుక 17వ అధ్యాయము 16వ వచనం, సమరయుడు కృతజ్ఞత కలిగి వచ్చినాడు కదా. ఆయన అన్యుడు కదా, ఆయన అన్యుడు కృతజ్ఞత కలిగి తిరిగి వచ్చిండనమాట. కుష్ఠరోగి కూడా తన దగ్గరికి మరి అద్భుతం చేసిన దేవుడు నన్ను స్వస్థపరిచిండని చెప్పేసి మరి 10 మంది కుష్ఠరోగులు ఒక్కరే తిరిగి వచ్చిండనమాట. అది కృతజ్ఞత భావం. చేసిన మేలు, దేవుడు చేసిన మేలు మర్చిపోలేదు. మనుషులు చేసిన మేలు కూడా మనం మర్చిపోవద్దు. దేవుడు మన జీవితంలో ఎన్నో మేలు చేస్తున్నాడు కదా. మంచి ఆరోగ్యం ఇచ్చిండు కదా, మంచి ఇండ్లని ఇచ్చిండు, కుటుంబాన్ని ఇచ్చిండు, పిల్లల్ని ఇచ్చిండు కదా, వస్తు వాహనాలు ఇచ్చిండు, ఎంతగానో మనల్ని కూడా దీవించిండు ఆ దేవుడు. ఆ ప్రభువుకి మనం కృతజ్ఞులై ఉండాలి, ఆయనకి స్తుతులు చెల్లించాలన్నమాట. ప్రభువా నాకు ఇది ఇచ్చావు తండ్రి, మమ్మల్ని ఈ విధంగా ఆశీర్వదించావు, దీవించావు, మీకు వందనాలు ప్రభువా, మీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కృతజ్ఞులై ఉంటామన్నమాట. ఏడవదిగా చూసినట్టయితే ఫర్గివ్ అంటే క్షమించుట. ఈ క్షమించుట అనే మాట చాలామంది తీసుకోరనమాట. క్షమించుట, క్షమించమని అడగలేము ఎవరిని.
కదా. అంత తొందరగా క్షమించమని అడగలేం. కానీ క్షమించుట ఆ మాటలో కూడా చాలా మరి మనకు ఆశీర్వాదం అనమాట. మనం ఏదైనా పొరపాటుగా మాట్లాడినప్పుడు, ఎవరినైనా బాధ పెట్టినప్పుడు, అలా ఆ సమయంలో కూడా మనం మరి క్షమించమని అడగాలి. మనం కూడా క్షమించడానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఎవరైనా మన జీవితంలో మనలో కూడా మన పట్ల కూడా ఎవరైనా ఏదైనా బాధాకరమైన మాట్లాడి వారు క్షమించమని మనం కూడా తీసుకోవాలి. మనం ఎవరినైనా ఇబ్బంది పెట్టినప్పుడు కూడా క్షమించమని అడగాలన్నమాట. అది క్షమించుట. ఎనిమిదవ మాటగా వచ్చేసి జలసి అంటే అసూయ. అసూయ అంటే ఓర్వలేనితనం, కుళ్ళు, మత్సరం, ఇవన్నీ కూడా ఏం చేయాలంటే మన దరికి రాకుండా, మన దరికి చేరకుండా వాటిని దూరం చేసుకోవాలి. వాటిని అసలు మన దగ్గరికి రానియద్దు. ఈ జలసి అనే ఆ మాట మనలో ఉండకూడదు అసలుకి. అటువంటి మనసు కదా. అటువంటి జలసీలు ఉంటే గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ట్రిక్స్ కదా. అలాగనే యోబు 5:2 దాంట్లో కూడా మీరు ఒక మాట ఉంటుంది, చదువుకోండి. తొమ్మిదవ మాటగా వచ్చేసి అడప్టేబుల్, తప్పనిసరిగా జయించవలసినవి అన్నమాట. రాజీ పడొద్దు. దేనితోటి రాజీ పడొద్దు? లోకంతో రాజీ పడొద్దు, పాపంతో రాజీ పడొద్దు. అడప్టేబుల్ చూడండి, లోకము చాలా ఎటు చూసినా కానీ లోకములో పాపము, మోసము ఇవే ఉన్నాయి, అసూయ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట, ద్వేషము కదా. ఒకళ్ళు బ్రతికితే ఓర్వలేని తనము, హత్యలు ఇవన్నీ ఉన్నాయి, మానభంగాలు ఇవన్నీ ఉన్నాయి. ఈ లోకము అనే ఈ దీన్ని మనం దగ్గరికి రానియకుండా చాలా జాగ్రత్తగా క్రైస్తవ బిడలమైన మనము చాలా నీతిగా యథార్థంగా ఉండాలి. లోకాన్ని యేసుక్రీస్తు ప్రభువారు జయించారు, పాపాన్ని జయించారు, మరణాన్ని జయించారు, సాతాన్ని జయించారు కదా. అలాగనే మనము కూడా ఈ లోకము, పాపము, శరీర ఆశలు లేకుండా మనం కూడా ఏం చేయాలంటే జయించాలి. సాతాన్ని కూడా జయించే శక్తిని మనం పొందుకోవాలి. అది దేవాది దేవుడే ఇవ్వాలి. ఆయన శక్తి, ఆయన ఆత్మ చేత మనం నింపబడితే ఇవన్నీ జయించగలుగుతాం. ఆయన వాక్యానుసారంగా నడుచుకోవాలి. సరే, పదవ మాట వచ్చేసి అండర్స్టాండ్. అందరితో అండర్స్టాండ్గా ఉండాలన్నమాట. అండర్స్టాండ్ అందరితో అవసరమయ్యేది ఏంటంటే అర్థం చేసుకునేది. అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో అర్థం చేసుకోవట్లేదు చాలామంది. భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే మనసు లేదు, అక్క చెల్లెల మీద అర్థం చేసుకునే మనసు లేదు కదా. అన్నతమ్ముల మధ్య కూడా అండర్స్టాండింగ్ లేదనమాట. ఎన్నో మనసు మర్దలు లోపల లోపల పెట్టుకుని పైకి మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం ఏం చేయాలంటే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే చాలా ఓర్పు, సహనం, తగ్గింపు ఇవన్నీ ఉండాలన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కొన్ని మాటలు మీ ముందు పెట్టాలని దేవుడు నన్ను పురికొల్పి ఉన్నాడు ఈ విషయంలో.
ఎంతగానో నేను కూడా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ మాటలు నేను చాలాసార్లు నేను ఇవి చదువుతా ఉన్నాను, కానీ ఒక్కసారైనా నేను దీన్ని కూడా వీడియో చేయాలి అని చెప్పేసి నాకు ఒక ఆలోచన కలిగించిండు పరిశుద్ధాత్మ దేవుడు. అందువల్ల నేను ఈ మాటలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. క్రైస్తవ బిడ్డలుగా కానీ ఎవరైనా సరే ఇవన్నీ మనం పాటించినప్పుడు మనకి చక్కటి ఆరోగ్యము, దీవెన, మరి మేలు అనమాట. మనకి బ్లెస్సింగ్సే. ఇవన్నీ పాటిస్తూ వచ్చినప్పుడు మనకి బ్లెస్సింగ్సే. కానీ మరి దీంట్లో ఎటువంటి అనర్థాలు ఉండవు అనమాట. ఇవన్నీ పాటించినప్పుడు అన్ని మేలులే, అన్ని మేలులే దేవుడు చేస్తూ ఉంటాడు అనమాట ఇవన్నీ జరిగించినప్పుడు. సరే, ఈ 10 పాయింట్స్ ప్రకారం మనం జీవిద్దాం. క్రైస్తవ బిడ్డలుగా వీటి ప్రకారం నడుచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నాయన, మాకు, మా కుటుంబానికి, సంఘానికి కావాల్సిన మాటలు ప్రభువా ఈ రోజున మాతో నాతో మీరు మాట్లాడనై ఉన్నారు తండ్రి. అందును బట్టి నీకు స్తోత్రాలు. మీరు మాట్లాడినందుకే స్తోత్రములు నాయన. ఇవన్నీ కూడా ప్రభు నాయన ఈ 10 పాయింట్స్ మా జీవితంలో తండ్రి నెరవేర్చబడును గాక యేసునామములో. వీటి ప్రకారం మేము నడుచుకొని అయ్యా మీకు సాక్షులుగా ఉండేలాగా కృప చూపండి, సహాయం చేయండి. మరి నాయన ఒక క్రైస్తవ బిడ్డలే కాదు కానీ ప్రభా, ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారు, ఈ మాటలు ఎంతమంది దగ్గరికి అయితే వెళ్తున్నాయో ప్రభా, వారందరినీ కూడా మీరు దర్శించండి, సహాయం చేయండి. వారిలో కూడా నీ ప్రేమని, సమాధానాన్ని, సంతోషాన్ని అయ్యా తండ్రి కుమ్మరించండి. అర్థం చేసుకునే మనసునివ్వండి అయ్యా. నీకు వందనాలు ప్రభా. ఎలాంటి నా తండ్రి జలసు లేకుండా నాయన, అసూయ, కుళ్ళు, కుట్ర లేకుండా ప్రభా కృప చూపి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని, మనది, మనము, మేము అనే మా స్వభావం కలిగి ఉండేలాగా కృప చూపి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.